అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా మనం ఈ వీడియో చేసే ముఖ్య కారణం ఏమంటే, టమాటా పంటలో చాలా మంది రైతన్నలు ఫోన్ చేసి మా తోటలో కాయ సైజు షైనింగ్ రాలేదనేది, అదేవిధంగా తోటలో వచ్చి కాయలు జాండీస్ రోజులు వస్తున్నాయని చాలా మంది రైతులు కంప్లీట్ చేస్తున్నారు. వీటన్నిటికీ చక్కటి పరిష్కారం మీకు చాలా వీడియోల్లో చెప్పే ఉంటా, మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఒలగ్రా కంపెనీ వారిది కేఎంఎస్ ఇలాగ ఉంటుంది చూడండి, 5 కేజీల బ్యాగు, ఎకరాకు వచ్చే ఒక బ్యాగు. అలాగే సింజెంటా వారి ఫాంటిస్ మీకు అందరికీ సుపరిచితమైన మందే, ప్రోడక్టే, ఎకరాకు వచ్చే 1 లీటరు. ఇవి రెండు కలుపుకొని ఎకరాకి ఒకసారి వాడుకున్నట్లయితే మీకు పంటలో వచ్చే సమస్యలు అన్నిటికీ కాయ సైజు షైనింగ్ కానీ, అదేవిధంగా జాండీస్ రోజులు రాకుండా ముఖ్యమైన ఈ అన్నిటికీ పనిచేస్తాయని మీకు మరొకసారి తెలియజేస్తున్నామండి. ఓకే, thank you అండి.